కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటా ఉంటే నిన్న కమ్మవారిపాలెం ఏదైతే స్వర్గసీమ మన చంద్ర శ్రీనివాసరావు గారి యొక్క మ్యారేజ్ రిసెప్షన్ రావడం జరిగింది. ఆ తెల్లారే బర్త్డే. నేనే ఎప్పుడు బర్త్డే వేడుకలు జరుపుకోలే. చిలకలూరుపేటలో నేనే ఎప్పుడు ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకోలే. మా ఇంట్లో అటువంటి మేము ఎప్పుడు ఇష్టపడం. నిన్న జరిగినటువంటిది కూడా కాకతాళీయంగా జరిగింది తప్ప బర్త్డే వేడుకలు జరుపుకోవడానికి నేను గాని మా కుటుంబ సభ్యులు గాని ఇష్టపడం. మీ పత్రికల వాళ్ళు, మీ ఛానల్ వాళ్ళు, మీ యాడ్ల కోసం ఈ రోటరీ క్లబ్ వాళ్ళు, లేకపోతే వాటిని ఫ్లేరప్ చేసి పబ్లిక్ నుంచి వచ్చేటువంటిది దానికే తప్ప మాకు ఏనాడు బర్త్డే జరుపుకోవాలనేటువంటి కోరికలు ఏనాడు లేవు. సాధారణంగా ఉండాలనేటువంటిదే నేను గాని మా కుటుంబ సభ్యులు గాని. అటువంటి ఇంట్లో జరిగినటువంటి దాన్ని నేను సమర్థించను గాని దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి దానికి మళ్ళా ట్రాన్స్ఫర్స్ లో జోక్యం ఉంది, దీన్ని అక్రమ వ్యాపారాలు కొమ్ముగాయాల్సిన కర్మ నా రాజకీయ జీవితంలో ఉండదని నేను తెలియజేస్తున్నాను. అక్రమ వ్యాపారాలు కొమ్ముగాయాల్సిన అవసరం మా కుటుంబానికే లేదు. 5 ఏళ్లు ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం పార్టీలో 5 ఏళ్లు అనేక ఇబ్బందులు పడ్డ వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. కుమారుడు జైలుకు పోవచ్చు, పరిశ్రమల దగ్గర రోజు సమస్యలు సృష్టించవచ్చు, ఏ విధంగా పరిశ్రమల్ని మూసివేయాలనేటువంటి కుట్ర ఎన్ని రకాలుగా చేశారు, ఎన్ని దాడులు చేయించారు, ప్రతిరోజు ఏ రకంగా హింసించారు. తెలుగుదేశం పార్టీలో సఫరర్స్ లో టాప్ 10 లో ఉంటాను నేను. నష్టపోయిన వాళ్ళలో కావచ్చు, అనేక ఇబ్బందులు పడ్డ వాళ్ళలో నాయకుల్లో కావచ్చు, టాప్ 10 లో ఉండేటువంటి వాళ్ళలో నేను ఉన్నాను. అటువంటిది ఆనాడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ పత్రికల్లో అవాస్తవాలు రాసి అప్రదిష్ట పాలు చేశారు. అక్రమ వ్యాపారాలు కొమ్ము కాస్తున్నారని పత్రికల్లో రావడం చాలా బాధ కలిగించినాయి.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్లో ఉంటున్నటువంటి వారి మీద ఈ విధంగా బురద జల్లటం అనేటువంటిది వాస్తవాలు తెలుసుకోకుండా రాయటం కానీ, మీడియాలో చూపించడం కానీ, దాన్ని మళ్ళీ డిస్కషన్స్ లో పెట్టి ప్రతిష్టను దెబ్బతీయటంలో కానీ చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే సందర్భం లేకుండా, వారి జోక్యం లేకుండా, ఎక్కడ కూడా వారి ఇంటర్ఫిరెన్స్ లేకుండా హైదరాబాద్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులపై ఈ విధంగా రావడం అనేటువంటి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండు, ఎక్కడైనా ట్రాన్స్ఫర్స్ లో కానీ వారు ఎక్కడైనా జోక్యం ఉంటే నిరూపించమని అంటున్నాను. నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికే కాదు, పార్టీకి కూడా రాజీనామా చేస్తాను. నా గుండా పార్టీకి నష్టం జరగడానికి వీల్లేదు, నా గుండా ఎమ్మెల్యేకి మచ్చపడటానికి కూడా వీల్లేదు. అంత స్పష్టంగా ఉన్నాను. రాజకీయాల్లో జీవితాలు త్యాగం చేశాం. త్యాగాలతో పాటు ఎన్నో రకాలుగా ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడటం కూడా జరిగింది. గత 5 ఏళ్లలో వైసీపీ పార్టీ కానీ, దానికి అనుబంధమైనటువంటి పత్రికలు, ఛానల్స్ కానీ అనేక రకాలైనటువంటి అవాస్తవాలు ప్రచురించి కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. అనేక రకాలుగా తప్పుడు వార్తలు రాశారు, అనేక రకాలైనటువంటి అవాస్తవాలు రాశారు. అయినా కూడా 5 ఏళ్లలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కటి కూడా నిరూపించలేకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా నిరూపించలే 5 ఏళ్లు. చివరికి నా ఫోకస్ డైవర్ట్ చేయడానికి నా కుమారుణ్ణి అక్రమ కేసులో ఇరికించారు. కోర్టు చివాట్లు కూడా పెట్టింది. ఏ సంబంధము లేని షరతుని కస్టడీకి ఏ విధంగా ఇవ్వాలి, మీకు చట్టబద్ధత లేదు ఈ కేసుల్లో షరతుని ఇన్వాల్వ్ చేయటానికి సంబంధం కూడా లేదు. అటువంటిది కోర్టులో చివాట్లు తింది ప్రభుత్వం, గత ప్రభుత్వం. తీరా కోర్టులో, హైకోర్టులో కూడా ఆ కేసును కొట్టివేయడం కూడా జరిగింది. ప్రతిష్టకు భంగం కలిగింది కాబట్టి మీ ద్వారా మా పార్టీకి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు నా నిజాయితీ ఏంటో తెలుసు కాబట్టి మీ ద్వారా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏ ఇద్దరి మధ్య తగాదాలు వచ్చినా ఎమ్మెల్యేని ఫోకస్ చేయడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడే కాదు, 175 నియోజకవర్గాల్లో కూడా నేను చెప్పేది ఒక చిలకలూరుపేటే కాదు. ఎవరైనా ఎమ్మెల్యే దగ్గరకు వస్తారు చెప్పమని, దాన్ని న్యాయం చేయమని చెప్తాం, అంతవరకే చెప్తాం. కానీ వన్ సైడ్ నువ్వు చేసేవని చెప్పే అవకాశం ఎవరికి ఉండదు. అటువంటిది ప్రతి చిన్న విషయాన్ని ఎన్ఆర్ఐలు అని చెప్పేమో సోషల్ మీడియాలో వాడు కొంత వాళ్ళకు వాస్తవాలు తెలియకుండా ఎవరో ఒక వ్యక్తి చెప్పినటువంటి దాన్ని ఎన్ఆర్ఐ సోషల్ మీడియాను ఎన్ఆర్ఐను తప్పు చేస్తేనో డబ్బులు ఇవ్వాల్సి ఉంటేనో కూర్చోబెట్టి పరిష్కారం చేసుకోమంటాను నేను. ఇచ్చినోడు తీసుకున్నాడు చూసుకోవాలి, మాకేంటి సంబంధం మధ్యలో? మధ్య ప్రతిదానికి కూడా ఎన్ఆర్ఐ అని చెప్పి సోషల్ మీడియా అని చెప్పి తప్పు ఒప్పు చూడకుండా సోషల్ మీడియాలో ఏది పడితే అది రాసేసి వాస్తవాల్ని కప్పిపుచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. వాస్తవాల్ని కప్పిపుచ్చుతా ఉన్నారు. గత నిన్న గాని ఈ రోజు గాని వచ్చినటువంటి వాటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పోలీసులు కూడా ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామంటే వచ్చారు. నేను మాట్లాడి వెళ్ళినాక వాళ్ళు కాకతాళీయంగా జరిగింది తప్ప అది ఇంట్లో, దాన్ని కూడా నేను సమర్థించను. నేను కూడా దాన్ని ఇప్పుడు కూడా సమర్థించడం లేదు. పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి సంస్కృతి మా కుటుంబంలోనే లేదు. ఇటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైనా ఈ నిన్న ఈ రోజు చేసినటువంటి వాటికి ఎవరి ద్వారా ఏ న్యూస్ ఛానల్లో ఏ పత్రికల్లో వచ్చినాయో వారినే మరలా తిరిగి నేను ఇచ్చినటువంటి దాన్ని కూడా చెప్పినటువంటి వార్తలను కూడా మళ్ళా తిరిగి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయమని నేను కోరుతా ఉన్నాను. కరెక్షన్ చేయవలసినటువంటి అవసరం నా మీద ఉంది కాబట్టి కరెక్షన్ చేస్తున్నా. కరెక్షన్ అంటే నా సైడ్ నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేనటువంటి నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ ఉన్నట్టు చిత్రీకరించటం, హైదరాబాద్ లో ఉంటా ఉంటే అన్నింటిలో జోక్యం అంటే ఏ ఒక్క ఆఫీసర్ గాని ఏ ఒక్క బదిలీలో వారి జోక్యం ఉంటే నిరూపించమంటున్నాను నేను. ఈరోజు సాయి కార్తీక్ ఉంది, ఎందుకంటే ఇది ఒక కామన్ అయిపోయింది. ఒక ఎమ్మెల్యే మీద బురద చల్లటం అనేటువంటిది కామన్ అయిపోతా ఉంది. సాయి కార్తీక్ డబ్బులు తీసుకున్నవాళ్ళు బాగానే ఉన్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, బురద మాత్రం నా మీద చల్లుతా ఉన్నారు. నాకేం సంబంధం అని నేను అడుగుతా ఉన్నాను. డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో ఎమ్మెల్యేకి ఏం సంబంధం అని నేను అడుగుతా ఉన్నా.
అంటే సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టేసి బురద చల్లటమేనా? ఆర్థిక లావాదేవీలతో నాకేంటి సంబంధం? నేను వ్యవసాయ పాలనలో ఇద్దరు అన్నదమ్ములు తగాదు, ఇద్దరు వచ్చి పరిష్కారం చేయమంటే ఎవరితో సాధ్యమవుతుంది అంటున్నాను. ఆర్థిక సంబంధమైనటువంటి అంశాలు ఎవరికి సాధ్యమవుతుంది? ఏ ఎమ్మెల్యే కూడా పరిష్కారం చేయలేడు. ఎమ్మెల్యే మీద ఎందుకు బురద చల్లుతున్నారు? కనుక ఏంటంటే ఇప్పుడు సాయి కార్తీక్ నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా సోషల్ మీడియాలో బురద చల్లుతా ఉన్నాను. ఆ విధంగా ప్రతి ఆర్థిక పరమైనటువంటి అన్ని ఎమ్మెల్యేకి బురద చల్లుతా ఉంటే, సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేస్తా ఉంటే, ఎవరైనా వస్తే న్యాయం చేయమని పోలీసులు చెప్తాం. ఎవరు వచ్చినా జస్టిఫై చేయమంటాం. గ్రౌండ్ రియాలిటీ చూసుకొని ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేయమంటాం. ఇటీవల పత్రికల్లో ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారా, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తున్నారా కూడా కొన్ని పత్రికలు అర్థం కావట్లేదు. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతా ఉన్నాయి. ఆ విధంగా ఈరోజు నేను గాని మా కుటుంబం గాని రాజకీయాల్లో సంపాదించుకోవాల్సిన అవసరమో అవినీతికి పాల్పడాల్సినటువంటి అవసరం లేదు.